బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. హర్యానాలో షాకింగ్ ఘటన. బాస్కెట్ బాల్ ఆడుతూ ఒక యువకుడు మృతి చెందాడు. ప్రాక్టీస్ సమయంలో బాస్కెట్ బాల్ స్తంభం విరిగిపడింది. ఒక్కసారిగా ఆ స్తంభం ఛాతిపై పడడంతో అక్కడికక్కడే మృతి చెందాడు ఆ యువకుడు. రోహతక్ సమీపంలో ఉన్న లఖన్ మజ్రా అనే గ్రామంలో జరిగింది ఈ ఘటన. దృశ్యాలు నిజంగా చాలా షాకింగ్ కి గురి చేస్తున్నాయి. సరదాగా ఆడుకుంటున్నారు వాళ్ళు. ఆ స్తంభం కరెక్ట్గా అతని ఛాతి మీద అంత ఫోర్స్తో పడడంతో ఆ యువకుడు అక్కడికక్కడే చనిపోయాడు. గ్రామంలోని ప్లే గ్రౌండ్లో ఉన్న బాస్కెట్ బాల్ కోర్టులో ప్రాక్టీస్ చేస్తుండగా 16 ఏళ్ల నేషనల్ ప్లేయర్ హార్దిక్ మరణించాడు. స్తంభం బరువుగా ఉండడంతో పాటు వేగంగా వచ్చి డైరెక్ట్గా ఛాతి మీద పడడంతో అతడు అక్కడికక్కడే ప్రాణాలు వదిలాడు. ఈ ఘటన మొత్తం సీసీటీవీలో రికార్డ్ అయింది. సాధారణంగా బాస్కెట్ బాల్ పోస్ట్లో బంతిని వేసినప్పుడు ప్లేయర్లు అలా వేయడం సర్వసాధారణమే. అయితే ఇక్కడ ఆ స్తంభం పటిష్టంగా లేకపోవడం వల్ల ఒక్కసారిగా విరిగిపడింది. ఈ ఘటనపై దర్యాప్తుకు ఆదేశించారు అధికారులు.